Hello hi everyone, welcome back to my channel. ఈరోజు Mukkala sambar అండి. ఎవ్రీ సాటర్డే మేము Mukkala sambar చేసుకుంటాము, చాలా రుచిగా ఉంటుంది. అన్ని రకాల ముక్కలు వేసుకోవచ్చండి. ఇక్కడ ముందుగా పప్పు ఉడికించి పెట్టుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర, ఆనియన్స్ అండి. ఇక్కడ ముక్కలు చూడండి, నేను ఈ వెరైటీస్ ముక్కలు తీసుకున్నాను. Vegetables అంటే మీకు నచ్చిన Vegetables మీరు తీసుకోవచ్చు. నేను ఇక్కడ two carrots, sweet potato, radish, అలాగే వంకాయలు తీసుకున్నానండి. ఇక్కడ చూసారా ములక్కాయలు కనిపిస్తున్నాయి కదా మీకు, వాటి గురించి నేను తర్వాత మాట్లాడతాను, ఓకేనా. అలాగే ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం, మనకు కావాల్సిన స్పైసెస్, ఓకేనా. ఇప్పుడు చూద్దాం. పాత్రలో ఆయిల్ పెట్టేసుకొని తాలింపు వేసుకుందామండి. ఇక్కడ తాలింపు చూపిస్తున్నాను కదా, అదేంటి ఫస్ట్ తాలింపు అనుకుంటున్నారా? అవునండి, కొంతమంది ముందుగా తాలింపు వేసుకొని ఆ తర్వాత పప్పు ముక్కలు యాడ్ చేసుకుంటారండి. మేము మాత్రము ఇలాగే చేసుకుంటాము. ఇంకొంతమంది ఏంటంటే ముందుగానే పప్పులో ముక్కలన్నీ ఉడికించేసి చింతపండు రసం వేసి ఆ తర్వాత తాలింపు వేసుకుంటారండి. ఖచ్చితంగా రుచి మారుతుంది. తాలింపు వేసిన రుచి వేరే ఉంటుంది, ముందుగా వేసింది తర్వాత వేసిన తాలింపు వేరే ఉంటుందండి. ఇక్కడ చూసారా, మీ తాలింపులో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పప్పు దినుసులు, వెల్లుల్లిపాయలు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతారండి, అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, మేమైతే అలా వాడము. ఆ తర్వాత కరివేపాకు. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, అంటే మన స్పైస్కి తగ్గట్టుగా. మీకు ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. అంటే మీరు మీ రుచికి తగ్గట్టుగా, మీరు ఎంత స్పైస్ లెవెల్ తింటారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. ఇక్కడ తర్వాత నెక్స్ట్ క్యారెట్ అండి. అంటే మనం ఏ ముక్కలైనా వేసుకోవచ్చు, నేను వేసుకునే ఆర్డర్ మీకు చెప్తున్నాను అంతే. ఇంకా చూసారా, నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి. గ్లాస్ పప్పుని ఇలా అంటే కొంచెం లూజ్గా కూడా చేసుకోవచ్చు, నేను ఇలా ముద్దగా చేసుకుంటాను. ఈ ములక్కాయలు చూసారా అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇవి నేను పటేల్ మార్కెట్లో తీసుకున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడే చెట్టు పైన కోసిన ముక్కలాగా చాలా ఫ్రెష్గా ఉంది. ఇగో ఇదేనండి నేను తీసుకుంది, హల్దీరామ్స్ వాళ్ళది, పటేల్ మార్కెట్లో దొరుకుతుంది. అంటే చికాగోలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది పటేల్ మార్కెట్. మీరు ఈసారి పటేల్ మార్కెట్కి వెళ్తే ఖచ్చితంగా ఈ బ్రాండ్ తీసుకోండి, చాలా బాగున్నాయి ములక్కాయలు.
ఇదే అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా మంచి క్వాలిటీ ఇచ్చాడు, నాకైతే బాగా నచ్చింది. ఆ తర్వాత చూసుకుంటే ఇక్కడ స్వీట్ పొటాటో యాడ్ చేసుకున్నామండి. కొంతమంది చిన్న రాడిష్ తీసుకుంటారు, అదే నేనైతే ఇలా పెద్ద రాడిష్ తీసుకున్నానండి. కరివేపాకు చూసారా, ఇదేనండి కరివేపాకు ఇక్కడ దొరుకుతుంది. చాలా బ్రాండ్స్ ఉంటాయండి, ఇది మాత్రం మాకు టూ డాలర్స్ పడింది. ఇందులో ఒక ఐదు రెమ్మలు కూడా ఉండవు అంతే. ఇది చాలా కాస్ట్లీ, దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రాడిష్. ఒక్కొక్క ముక్కలు ఒక్కొక్క విధంగా వేసుకోవచ్చండి. అంటే కొంతమంది అన్ని ముక్కలు ఒకేసారి వేసేస్తారు. నేను మామూలుగా స్లో కుక్ చేస్తూ ఉంటానండి యాక్చువల్లీ, కాకపోతే చాలామంది మీరు అలా స్లో కుక్ చేసుకోవద్దు, ఎందుకంటే టైం చాలా పడుతుంది. స్లో కుక్ చేస్తే ఏంటంటే ముక్కల్లోకి మనం వేసుకున్న చింతపండు రసం, పప్పు అన్నీ నిదానంగా దిగుతాయని అలా. సో మీరు ఎలాగైనా చేసుకోండి. అంటే నేను చెప్పేది ఏంటంటే నిదానంగా చేసిన రుచి వేరే ఉంటుంది, ఫాస్ట్గా చేసిన రుచి అంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసిన రుచి కూడా వేరే ఉంటుందండి. నేనైతే హై ఫ్లేమ్లోనే చేస్తానండి ఎప్పుడైనా. కొంతమంది మాత్రం చిన్న కుక్ అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తారు. ఇలా ఉప్పు, కారం, పసుపు అన్నీ మనకు కావాల్సినవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. నేను మీకు ఈ త్రీ డ్రమ్ స్టిక్స్ ఎలా ఉన్నాయో ఒకసారి లోపల ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇలా ఉంటాయండి, చూసారా, చాలా బాగున్నాయి. మీకు ఇలా ఒకసారి ప్లేట్లో వేసి చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇవి ఫ్రోజన్వి కదా, బాగున్నాయండి, చూసారా. ఇక్కడ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవడమే. చూడండి ములక్కాయలు చూడండి, నాకైతే ఇవి తెగ నచ్చేసాయండి. మీరు ఒక్కసారి బ్రాండ్ వాడితే ఇంకా మీరు వేరే ఏ బ్రాండ్ కూడా వాడరు, అసలు అంత బాగున్నాయి. రుచి కూడా చాలా బాగున్నాయి అసలు ఇవి. మీరు తప్పక ట్రై చేయండి, తర్వాత కామెంట్లో రాయండి అవును నిజంగా చాలా బాగున్నాయని.
మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందాము. ఇది చూసారా, ఇది నేను పటేల్ మార్కెట్లోనే తీసుకున్నానండి, స్టీల్ది పోపుల డబ్బా. నాకు ఇది చాలా ఇష్టము. ఇది చూసారా, ఇది మనకి ఎన్ని వచ్చాయి, one two three four five six seven వచ్చాయి, ఎయిట్. ఇది బాగుందండి. ఇది నాకు ఎంత పడింది, ఎయిటీన్ డాలర్స్ అలా పడిందండి. బాగుంది స్టీల్ డబ్బా. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము ముక్కలన్నీ. అంతే, అలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం లెంతీ వీడియో అయినా కూడా మీకు క్లియర్గా ఉంటుందండి ప్రాసెస్ ఎలా ఉంటుంది అని. చింతపండు రసం చూసారా, నేను ఇంత వేసుకుంటాను. అంటే మనకి ఎక్కువ సాంబార్ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు, తక్కువ సాంబార్ కావాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చండి. ఇప్పుడు పప్పు యాడ్ చేసుకోవడమే. ముందుగా ఉడికించుకున్న పప్పుని మనం ఈ ముక్కల్లో వేసేసుకోవడమే అండి. ఇది నేను చేసే స్టైల్లో మీకు చూపిస్తున్నాను. ఇది నేను కూడా మా అత్తమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. మా అత్తమ్మ చాలా బాగా రకరకాల వంటలు చేస్తారు. యాక్చువల్ అయితే ఇప్పుడు ఇండియాలో ఉన్నారు, సిక్స్ మంత్స్ ఇక్కడ ఉంటారు, సిక్స్ మంత్స్ ఇండియాలో ఉంటారండి. ఈసారి మా అత్తమ్మ అమెరికాకు వచ్చినప్పుడు తనతో వంటలన్నీ మీకు చూపిస్తాను. దీనికి సాంబార్ పొడి కూడా మా అత్తమ్మ ఇచ్చిందండి, అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఈసారి అత్తమ్మ వచ్చినప్పుడు అడిగి చెప్తానే. ఇక్కడ కొంచెం కారం, పసుపు, ఉప్పు ఉప్పు చూసుకోండి, సరిపడంత వేసుకోండి. మేము కాస్త ఉప్పు తక్కువే తింటాము. ఇక్కడ కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నామండి. తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత చింతపండు రసము యాడ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన సాంబారు మనకు రెడీ అయిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు.
ములక్కాయలు మనం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. అంటే మీరు అనుకోవచ్చు ఏంటి నూనెలో వేయించలేదా అని. నూనెలో వేయించితే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, ఇలా సాంబార్లో డైరెక్ట్గా చింతపండు రసంలో వేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుందండి. ఒక్కోసారి ఒక్కో విధంగా చేస్తూ ఉంటాను. ఈసారి ఈ ముక్కలు తీసుకున్నాను కదా, మామూలుగా అయితే పంప్కిన్, సోరకాయ, బెండకాయ ఇలాంటివన్నీ తీసుకుంటానండి. ఈసారి అవి లేవు, నాకు దొరకలేదు పటేల్ మార్కెట్లో. అందుకని నా దగ్గర ఉన్న vegetables తోటే సాంబార్ చేసి చూపిస్తున్నానండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క vegetables యూస్ చేస్తూ ఉంటాను, అప్పుడే మనకి అన్ని రకాల కూరగాయ ముక్కలు తిన్నట్టు ఉంటుంది. ఓకేనా అండి? అంతే అండి. ఇది ఇంకా బాగా మరిగిన తర్వాత ఇలా మనం మూత పెట్టేసుకోవడమే. మరిగిన తర్వాత మనం ఇంకా దింపేసుకోవడమే, అంతే. Thank you. కొత్తిమీర వేసి దింపేసుకోవడమే అండి. ఉంటాను, ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. చూసారా, ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగిన తర్వాత కొత్తిమీర వేసి కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. ఓకేనా? Bye, thank you.